పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. మరి ప్రపంచంలోనే యావత్ సృష్టికే కాలజ్ఞానాన్ని బోధించినటువంటి మహనీయులు, మహానుభావులు, జగద్గురువులు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మరి కాలజ్ఞానాన్ని బోధించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠానికే నేడు అవాంఛనీయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా గమనించాల్సినటువంటి విషయము, ముఖ్యంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం యొక్క నిర్వాహకులు గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం అనేది కేవలం ఒక కుటుంబానికి చెందినది మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి చెందినటువంటిది. అటువంటి పీఠము దాదాపు గత 4 సంవత్సరాల నుంచి పీఠాధిపతి లేకుండా ఉండటము అంటే పీఠం యొక్క పరిస్థితి ఏమైపోతుంది అన్నది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఆలోచించాలి.